సోదోయమ్మ సోది, సోది చెబుతానమ్మ సోది, ఎరుకోయమ్మ ఎరుక, ఎరుక చెబుతానమ్మ ఎరుక, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను, జరిగినది చెబుతాను, జరగబోయేది చెబుతాను
అంటూ సూదమ్మాయి చక్కగా ఉద్యానం.
తలకు ముందుగా మొక్కుతున్నానే తల్లి.
మొక్కమ్మ మొక్కు.
మంచి వాక్కులు ఇమ్మని అడుగుతున్నానే తల్లి.
అడుగమ్మ అడుగు.
కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనక దుర్గమ్మ పలుకు, బాసర సరస్వతీదేవి పలుకు. పలుకోయమ్మ పలుకు, ఇనుకోవే కూనా వివరము చెప్పెదా.
చెప్పమ్మా చెప్పు.
జరిగేది అంతా ముందుగా చెప్పెదా.
చెప్పమ్మా.
వ్యాధన్నది నీకు లేనే లేదు, మనసుకు పట్టిన ప్రేమ
మేము కూడా అదే అనుకున్నాం.
శృంగారవనమున చూసిన ఆ పురుషుడు నీ మనసప్పుడే దోచినాడే తల్లి.
ఎంత పని చేశాడమ్మా.
ఆరడుగుల అందమైన వాడు నిన్నే చూడగా వచ్చినాడే తల్లి. ముల్లోకాలకు నారాయణుడు నీతో పరిణయమే కోరినాడు. రాలుగాయి పిల్ల నీవు రాళ్లతో కొట్టించి పంపినావు. నీ వలనే అతను బాధపడుచు నిన్నే తలుచుకుంటూ ఉన్నాడే తల్లి.
పొరపాటైందిరమ్మా.
ఆదిదేవుడు అతడేగాద శ్రీనివాసునిగా వచ్చినాడే తల్లి. మీ పరిణయమే తప్పక జరుగుతుంది, నీ దిగులంతా తీరిపోవునే తల్లి.
కళ్యాణం.
ఆకాశరాజుది జన్మమే ధన్యము, ధరణీదేవిదే పుణ్యఫలము. నిక్కముగానే నిజమే చెబుతా, చెప్పిన వాక్కు తప్పదు ఎప్పుడు.
చెప్పమ్మా చెప్పు.
ఇప్పుడొక సత్యము చెబుతా వినుడు, ఇంకొక గడియ తదుపరి చటకు యోగిని మాత ఒకరు వచ్చి పెండ్లి ముచ్చట లాడెదరే తల్లి.
సంతోషం అమ్మా.
అరమరలేక సరుయేనుడి అంతా శుభమే జరుగును మీకు. నీ చింతలన్నీ తీరిపోవునే తల్లి. శీఘ్రమే నీ కళ్యాణము జరుగునే తల్లి. నా వాక్కులపై విశ్వాసముంచండే తల్లి. మీరు మీ రాజ్యము చల్లంగా ఉండాలే తల్లి. నన్ను ఘనంగా పంపండే తల్లి.